sullurpeta కేంద్రంగా రాష్ట్ర ప్రభుత్వం 3 రోజుల పాటు నిర్వహించిన ఫ్లెమింగో ఫెస్టివల్ వేడుకలు సోమవారం ఘనంగా ముగిశాయి. ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరిగిన ముగింపు వేడుకల్లో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రకృతిని, సంస్కృతిని గుర్తుపెట్టుకుని పర్యాటక రంగాన్ని కూడా గుర్తించాలని, గత ప్రభుత్వంలో పరిశ్రమలను తరిమి కొట్టినట్టుగా పక్షులను కూడా తరిమి కొట్టి ఫ్లెమింగో ఫెస్టివల్ జరగకుండా చేశారని మంత్రి విమర్శించారు. ఈ ముగింపు సమావేశంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కొండేపాటి గంగాప్రసాద్, MLA నెలవల విజయశ్రీతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు పాశం సునీల్ కుమార్, కురుకొండ్ల రామకృష్ణ, బొజ్జల సుధీర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కొండయ్య, అలాగే జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, శ్రీ సిటీ MD Ravindra Sannareddy, cine heroines కృతి శెట్టి, సంయుక్త మీనన్ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఫ్లెమింగో ఫెస్టివల్ విజయవంతం కావడానికి శ్రమించిన అధికారులను ఘనంగా సన్మానించి సత్కరించారు. అలాగే క్రీడలలో విజేతలైన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మిమ్మల్ని అందరినీ చూసి, మీ ఎనర్జీని చూసి చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ఇయర్కి ఒక మంచి పాజిటివ్ స్టార్ట్ ఇది నాకు. సో మీ అందరికీ thank you so much. అలాగే ఈ ఫెస్టివల్ని, ఇది యాక్చువల్గా నేచర్ మాకు ఇచ్చిన అద్భుతం. దీన్ని ఇంత ఒక పండగ చేసి ఇంత మంచిగా సెలబ్రేట్ చేసిన మన గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ టూరిజంకి hats off. This is not easy to pull off and ఇది చాలా చాలా పెద్ద విషయం ఈ స్కేల్లో చేయడం. So I just want to give my respect to our honourable Chief Minister Chandrababu Naidu garu, our honourable Deputy CM Pawan Kalyan garu.
Satya garu, Ram Narayan garu and our MLA Vijayasri garu, my respect goes out to you. This is really not easy to pull off. Can we get a round of applause for them? Please గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎందుకంటే ఇది పుల్ ఆఫ్ చేయడం అంత మామూలు విషయం కాదు. So and thank you so much for inviting me here. Also Venkateswara garu, నేను ఒకటి చెప్పాలనుకున్నాను. యాజ్ the next generation, మేము యూత్ ఇప్పుడు. సో ఈ మన కల్చర్ ఎప్పుడు మేము చెప్తాము, యాజ్ ఇండియన్స్ మనకి మా కల్చర్, మా హెరిటేజ్ అంటే చాలా గర్వం అనేది. బట్ దాన్ని ప్రమోట్ చేయడం, దాని గురించి to spread it across the world చాలా చాలా ఇంపార్టెంట్ అది. So which is something we really should do and it's great మాకు ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్ దొరికింది to spread the word and to know about our culture and celebrate it even more. ఇది చాలా పెద్ద విషయం అండ్ నాకు చాలా సంతోషంగా ఉంది ఇది చూసి. I urge all of you to spread this, promote this. ఇప్పుడు మాకు సోషల్ మీడియా లాంటి ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది and we can use it for the right cause. Let's spread this and spread positivity. Thank you so much అందరికీ. మిమ్మల్ని చూసి చాలా చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ చెప్తున్నాను. Thank you.
టాటా న్యూలోకి వెళ్ళి I do a lot of nature safari చేస్తారు, కానీ నా ఊర్లో నేచర్, నేను కేరళ కానీ ఆంధ్ర తెలంగాణ అంటే నా ఊరినే నేను కన్సిడర్ చేస్తాను. నా ఊర్లో ఇంత మంచి ఒక బయోడైవర్సిటీ, ఒక లేక్ ఉంది, ఒక పార్క్ ఉంది అని నాకు తెలియట్లేదు. అది నా తప్పు. ఖచ్చితంగా ఈ విషయం బయట వాళ్ళకి అందరికీ తెలియాలి అండ్ ఈ నేచర్ని అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి అని నా కోరిక. నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. ఆ మాట ఇస్తే నేను నా స్పీచ్ ఆపేస్తాను. సెలబ్రేట్ ఇది అతిథి దేవోభవ అంటారు మన ఊర్లో. అండ్ మన ఊర్లో ప్రకృతిని సంస్కృతిని ప్రొటెక్ట్ చేయడం భారతీయ సంస్కృతి. సో ఒక అమ్మవారిలా చూసి, ఒక తల్లిలా చూసి సంస్కృతిని రెస్పెక్ట్ చేయడం అంటే అది భారతీయ సంస్కృతి. కానీ టూరిస్ట్ వస్తే మనం we have to welcome, వాళ్ళని మంచిగా welcome చేయాలి. అండ్ ఇంకోటి మన ఊరిని చాలా మంచిగా చూసుకోవాలి. సో ఒక చిన్న విషయమే, చాలా మంది ఒక క్రౌడ్ ఉంటే మామూలుగా వాటర్ తాగి ఆ వాటర్ బాటిల్ని కింద పెట్టడం అంటే మనం మామూలుగా చేసే విషయం, బట్ అది చేయకూడదు అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ఒక్క చిన్న విషయం ఈ ఇయర్లో చేస్తే చాలు, మన ఊరు ఇంకా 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 అందంగా కనిపిస్తుంది.
అంతే, చాలా సంతోషంగా ఉంది అండ్ హ్యాపీ.
ప్రారంభమైన ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ గత ప్రభుత్వం వల్ల నిర్లక్ష్యం వల్ల ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అసలు జరపలేదు. ఈ విషయాన్ని నేను మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్తే ఆయన ఈసారి 2025లో ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా గ్రాండ్గా చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే మన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరి ఆదేశాల మేరకు మన కలెక్టర్ గారు సూచనల మేరకు మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంత విజయవంతంగా చేసుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసి వీక్షించడానికి ఇంతమంది జనాలు వచ్చారు. మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తిరుమలలో స్టార్ట్ అయిన ఈ మన పోలీస్ సిబ్బంది తర్వాత మనకు ఫెస్టివల్స్ నుంచి మాకు నాయుడుపేటలో జరిగిన ఏటి పండుగ నుంచి ఇప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ వరకు ఇంతమందిని కంట్రోల్ చేస్తూ నిస్వార్థంగా పనిచేస్తున్న పోలీస్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎక్కువగా మాట్లాడము. ఈ ఈవెంట్ని ఇంత విజయవంతంగా చేసిన, కృషి చేసిన, పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా నా sullurpeta నియోజకవర్గ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కడో సైబీరియా నుంచి వేల కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడ మన sullurpeta నేలపట్టుకి పులికాట్ లేక్కి చేరుకున్న పక్షులు పండగని మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్గా జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణం మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం. గత మన ముందు తరాల వాళ్ళందరూ చేశారు. ఇక నుంచి కూడా మనందరం కూడా పక్షుల్ని, వాతావరణాన్ని పరిరక్షించుకోవడానికి మన తర్వాత తరాల వాళ్ళు కూడా పరిరక్షించుకునే దిశగా మనందరం కూడా తెలియజేయాలి. అది మనందరి బాధ్యత. అలాగే ఇంతమంది కష్టపడి అందరూ చేతులేస్తేనే ఇంత పెద్ద ఫెస్టివల్ని ఇంతమంది జనాలు ఇంత విజయవంతమైంది. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తున్నా. రెండు, ఇక్కడ షార్క్ ప్రాజెక్ట్ నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. అది నెల్లూరు జిల్లా మిస్ అయినా తిరుపతి జిల్లా కింద వచ్చింది. ఈరోజు మీకు ఒక విషయం, మా విజయశ్రీ అమ్మాయి నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె, యంగ్ గర్ల్ ఇక్కడ ఎమ్మెల్యే అయింది. వాళ్ళ పాప కూడా బాగా పర్ఫామ్ చేసింది. నేను శాసనసభలో 2 సమావేశాల్లో చూసి ఆ పాపని చాలా సింపుల్గా, డౌన్ టు ఎర్త్, చాలా వినయంగా, పద్ధతిగా మా దగ్గరికి వచ్చి ఏ క్వశ్చన్ ఏ రూపంలో వేయాలని తెలుసుకుంటూ పద్ధతిగా ఉంది. అమ్మాయికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఈరోజు మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ మీకు తెలుసు, సైబీరియా నుంచి వచ్చే పక్షులు వేల కిలోమీటర్లు, మనం విమానంలో వేల కిలోమీటర్లు పోతాం, అవి గాల్లో వేల కిలోమీటర్లు వస్తాయి. ఇక్కడ గుడ్లు పెడతాయి, ఇక్కడ ఆ పక్షులు ఎగిరే స్థాయికి రాగానే మళ్ళీ తీసుకొని వేల కిలోమీటర్లు పోతాయి. ఇటువంటి కేంద్రం నిజంగా మన ప్రాంతం, మన ఉమ్మడి నెల్లూరు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. నమస్కారం.
గౌరవ ముఖ్యమంత్రి గారు పోయిన నెల ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించమని మా అందరికీ ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే గడిచిన 3 రోజులు 18, 19, 20 తారీఖుల్లో మీ అందరి కోసం మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పొలిటికల్ కమిటీతో కలిసి ఈ ప్రోగ్రాం మీ అందరి కోసం తీసుకొచ్చాము. మిమ్మల్ని ఏమీ ఇంకా బోర్ కొట్టించను. దయచేసి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, దీని తర్వాత కూడా ఎన్నో కల్చరల్ కార్యక్రమాలు ఉన్నాయి. మీరందరూ కామ్గా ఇక్కడ కూర్చొని వాటన్నిటిని కూడా ఎంజాయ్ చేసి తిరిగి ఈ కార్యక్రమాన్ని ఇంత కష్టపడి చేసినందుకు ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి, మొత్తం జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా మీడియా మిత్రులకు, అదేవిధంగా చాలామంది ఈవెంట్ ఆర్గనైజ్ ఇక్కడ సత్య అయితేనేమి, అదేవిధంగా హర్ష వాళ్ళు, అడ్వెంచర్ స్పోర్ట్స్ వాళ్ళు, మరీ ముఖ్యంగా మాకు జిల్లాకి ఎప్పుడూ అండదండంగా ఉండే శ్రీ సిటీ మేనేజ్మెంట్, అదేవిధంగా షార్ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
District incharge minister Shri Anagani Satyaprasad గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హ్యాపీగా ఉన్నారా? ఉన్నారా? 5 సంవత్సరాల తర్వాత మళ్ళా ఇంత అద్భుతమైన కార్యక్రమం, అవునా కాదా? అది మీ యొక్క స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ విజయశ్రీ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా అయితే గత 5 సంవత్సరాలుగా మా ప్రజలు వెయిట్ చేస్తా ఉన్నారు, తప్పకుండా ఫ్లెమింగో ఫెస్టివల్స్ చెయ్యాలని చెప్పేసి ఒక తపనతో పనిచేశారు. దానికి ఈరోజు ఈ పండగ వాతావరణం.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఎందుకంటే ప్రకృతిని గుర్తుపెట్టుకోవాలా, సంస్కృతిని గుర్తుపెట్టుకోవాలా, ఇవన్నిటి ద్వారా ఏదైతే పర్యాటకం ఉందో దాన్ని ప్రోత్సహించాలి. అది ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 2001లో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కొన్ని వేల కిలోమీటర్ల నుంచి పక్షులు ఈ ప్రాంతానికి వస్తూ ఉన్నాయో వాటిలన్నిటి కూడా మన ఇంటికి వచ్చిన అతిథిలాగా పెట్టుకోవాలని చెప్పేసే లక్ష్యంతో టూరిజం క్యాలెండర్లో మొట్టమొదటిసారి ఈ యొక్క ఫ్లెమింగో ఫెస్టివల్ పెట్టి ప్రతి ఏడాది కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 14 to 19 కూడా అద్భుతంగా చేసినటువంటి ఘనత మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిది. దాని తర్వాత 4 సంవత్సరాలు ఈ కార్యక్రమం జరగలేదు. కానీ మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టూరిజం కూడా ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చి తప్పకుండా దాన్ని ప్రోత్సహించాలి అని చెప్పే లక్ష్యంతో ఈ రోజు ఈ ఫెస్టివల్ ని స్టేట్ ఫెస్టివల్ గా చేసి 6 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంతో పాటు మీ పట్ల ఆయనకున్న ప్రేమ అని చెప్పి తెలియజేస్తా. తప్పకుండా మన ఇంటికి గెస్టుగా వచ్చినటువంటి ఈ యొక్క 75 రకాల పక్షుల్ని మనం ఆదరంగా చూసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా మెరుగ్గా చేసుకుందాం. ఆ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం, తప్పకుండా నేను రాజకీయం కూడా మాట్లాడాలి, గత ప్రభుత్వంలో ఆహ్లాదం లేదు, పక్షులు కూడా పారిపోయినట్టు 5 సంవత్సరాలు పారిపోయి, ఎందుకంటే గతంలో ఎన్నో పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వస్తూనే పారిపోయినాయి. ఎందుకంటే అప్పుడు పాలకులు చేసేటువంటి పరిపాలన లాంటిది. పక్షులు కూడా అలా అనుకున్నారేమో కానీ ఇలాంటి ఫెస్టివల్ పెట్టలేదు వాళ్ళు. అలాగే మన రాతలు రాస్తారు. ఈరోజు మనం చూసాం పచ్చ పేపర్లో ఫ్లెమింగో ఫెస్టివల్ ఫెయిల్యూర్ అని. వాళ్ళు కళ్ళేమో దొబ్బినాయని అడుగుతా ఉన్నాను. ఇంతమంది sullurpeta ప్రజలందరూ కూడా ఇంత ఆహ్లాదకరంగా ఉత్సాహంగా ఉంటే వాళ్ళ కళ్ళేమో దొబ్బినాయని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒకటే మాట కోరుకుంటారు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, భావితరాలు మంచిగా ఉండాలి. అవన్నీ సాధ్యం కేవలం ఈ రోజున ఒక మంచి పునాది వేస్తే అని. ఎందుకంటే 2001లో ఎలాగైతే ఫ్లెమింగో ఫెస్టివల్కి పునాది వేశారో తెలంగాణ రాష్ట్రం ఈరోజు అంత అద్భుతంగా ఉంది అంటే ఆ రోజు ఆయన వేసిన పునాది. మనం 2014-19లో కూడా ఇలాగ ఆహ్లాదకరంగా ఉండాలి, కమ్యూనిటీ మీటింగ్స్ ఉండాలి, కమ్యూనిటీ ఫెస్టివల్స్ ఉండాలనే లక్ష్యంతో హ్యాపీ సండే చేశాం. కానీ 19 to 24 happy Sunday లేదు, హ్యాపీ డే లేదు, హ్యాపీ అవరే లేదు. కానీ అది ఆదర్శంగా తీసుకుని ఈ రోజు కూడా వియత్నాంలో హ్యాపీ సండే చేస్తున్నారు, అద్భుతంగా చేస్తా ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విదేశాల్లో కూడా చేస్తా ఉన్నారు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేద్దాం. ఎందుకంటే మా స్పీచ్ల కంటే కూడా మీకేం కావాలో మాకు తెలుసు కాబట్టి స్పీచ్ల కంటే కూడా ముఖ్యంగా ఒక టీమ్గా ఈ జిల్లాలో ఉన్న నాయకులు, అధికారులు, అందరూ కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధిలో ఏదైతే శ్రీ సిటీలో అద్భుతమైనటువంటి నూతనమైనటువంటి పెట్టుబడులు వస్తా ఉన్నాయో, కొంత గొప్పగా ఇన్సెంటివ్స్ ఇచ్చి ఎల్జీ కూడా వస్తా ఉంది, దానికి కూడా ప్రోత్సాహకంగా ఇస్తా ఉన్నారంటే అది కేవలం మీ రాబోయే జనరేషన్స్ కి మంచి జరగాలని తప్ప వేరేదేం లేదు. అది ముఖ్యంగా పులికాట్ లేక్ లో ఏదైతే మనకి మౌత్ ఓపెనింగ్ ఉందో, పులిరాయ దరువు అనేది ఉందో, దానికి 100 కోట్ల రూపాయలతో పూడిక తీత కార్యక్రమం కూడా శాంక్షన్ అయింది, టెండర్ కూడా పోతా ఉంది. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులపై మన నాయకుడికి ఉన్న నమ్మకం అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరీ మరి ఎందుకంటే ఒక ఆహ్లాదమైన వాతావరణంలో అందరూ కూడా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా క్షేమంగా వెళ్ళండి. ఎందుకంటే ఈ ప్రోగ్రాం రాత్రి 12 గంటల దాకా మీరు అందరూ కూడా వీక్షించి ఆనందించి హ్యాపీగా వెళ్ళని చెప్పి తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
Second prize Varadayapalem.